దువ్వాడ శ్రీను అనేవాడు అండి గతంలో చాలా నీతి కబుర్లు చెప్పేవాడండి. నీతి కబుర్లు, లాడిని వేసేస్తాను, ఈయన్ని వేసేస్తాను, కరాటే ఫైట్ చేస్తాను అని ఆడు మామూలుగానే నీచంగా మాట్లాడేవాడు. నీచంగా మాట్లాడుతూ దాంట్లో నీతి కబుర్లు చెప్పే ప్రయత్నం అతను చేసేవాడు. ఈవేళ అతన్ని నేను రెండో వైపుననే లేకపోతే సంథింగ్ నేను ఫ్రెండ్ అని లివింగ్ రిలేషన్ అనుకుంటూ ఒక మహిళ వచ్చింది, మాధురి అట ఆవిడ పేరు. ఆవిడ చాలా ధైర్యంగా చెప్తుంది బయట. ఆవిడతో పాటు వీడు కూడా చెప్తున్నాడు, ఎస్ నాకు వేరే అమ్మాయితో వేరే లేడీతో నాకు సంబంధం ఉంది అని ఆవిడ కూడా నిస్సిగ్గుగా చెప్తున్నాడు బయట. అయితే ఈ ఎపిసోడ్ స్టార్ట్ అవ్వకముందు గతంలో వీడు కొన్ని మాటలు మాట్లాడేవాడండి. హిందూ మతం మన ధర్మం ఏకపత్ని వ్రతం అట. పవన్ కళ్యాణ్ గారిని విమర్శిస్తూ మనోడు మాట్లాడిన మాటలు. అప్పటికే వీడికి చాలా అక్రమ సంబంధాలు ఉన్నాయి, వాడే చెప్పాడు. అప్పటికే అక్రమ సంబంధాలు ఉన్న వీడు ఎదుటోళ్ళు తప్పు వెతకడానికి, ఎదుటోళ్ళు వేలెత్తి చూపడానికి ఎలాంటి నీతి కబుర్లు చెప్తున్నారో చూడండి. ఇలాంటి పనికిమాలిన వాళ్ళందరూ మనకి నాయకులు. ఇలాంటి పనికిమాలిన వాళ్ళందరూ YCP నాయకులు, మనకి నాయకులు కాదులేండి, YCP పార్టీకి వాళ్ళే నాయకులు. ఈ నాయకులందరినీ ప్రోత్సహించే పెద్ద నాయకుడు జగన్మోహన్ రెడ్డి ఇంకా మహానుభావుడు. ఇంత ఇన్ని నీతులు చెప్పాడండి. ఇదే దువ్వాడ సీను నాగరాజు వెళ్ళాడండి ఇంటర్వ్యూకి. ఇందాక చెప్పాను చూడండి, మీడియా కూడా ఎంత నీచంగా తయారవుతుందంటే కొన్ని సందర్భాల్లో బాధితులు, ఇంతకుముందు బాధితుల పక్షాన్ని ఉండేదండి మీడియా. బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి జరిగిన అన్యాయాన్ని జనాలకు తెలియజేసేది తప్ప బాధించినోడి దగ్గరకు కూడా వెళ్ళి, ఒరే నువ్వు కూడా ఒక యాంగిల్ చెప్పుకోవచ్చు, అవతలోడిదే తప్పని చెప్పుకో, నీ యాంగిల్ని మేము ప్రసారం చేస్తాం, నీకు మేము డబ్బులు ఇస్తాం, లేకపోతే నీ దగ్గర నువ్వు డబ్బులు ఇవ్వు మాకు, ఆ డబ్బులు తీసుకుని నీకు కావాల్సినట్టు మేము ప్రచారం చేస్తామనే స్థాయికి దిగజారిపోయిందండి ఈ రోజున మీడియా. ఇప్పుడు ఆ నాగరాజ్ అనే వ్యక్తి చాలా సీనియర్ జర్నలిస్ట్, అతని మీద చాలా అభిమానం ఉంది, గౌరవం ఉంది నాకు. ఒక పక్కన భార్య పిల్లలు రోడ్డెక్కి బాధపడుతున్నారు, ఒక ఆడకూతురు ఇద్దరు చిన్నపిల్లలని బాధపడి ఏడుస్తున్నప్పుడు ఆ బాధ కారణమైన దగ్గరికి వెళ్ళి అతని యాంగిల్ జనాలకు వినిపించాలి అనే ఆలోచన నిజంగా నాకు అప్పుడు ఎప్పుడో అండి, పరిటాల రావు గారిని చనిపోయినప్పుడు TV9 వాళ్ళు వెళ్ళి మొద్దుసీన్ ఇంటర్వ్యూ తీశారు. అంతకుముందు నక్సలైట్ల దగ్గరికి ఇంటర్వ్యూకి వెళ్ళేవారు కొంతమంది, టెర్రరిస్టులను ఇంటర్వ్యూ చేసేవారు. ఏడ్రా బాబు శాడిస్ట్ నా కొడుకులు వెళ్ళి అనుకునేవాడిని. కానీ ఇప్పుడు అంతకన్నా శాడిజంగా తయారైందండి. పైగా ఎస్ నాకు వేరే రిలేషన్ ఉంది అది ఇదని ఈ దువ్వాడ సీన్ గారు చెప్తుంటే కనీసం కించిత్ బాధ లేకుండా ఆ నాగరాజు వెకిలి నవ్వులు నవ్వటం పతనం అయిపోతున్న మానవ సంబంధాలకి పరాకాష్ట అండి ఇది. ఏమండి, ఇక్కడ ఒక భార్య ఏడుస్తూ తన బాధని సమాజానికి చెప్పుకుంటుంది. నా ఇద్దరు కూతుర్లు ఉన్నారు, ఇద్దరు కూతుర్లు కూడా ఈ రోజున వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళ జీవితం ఏంటని ఏడుస్తూ తన బాధను చెప్పుకుంటే అంతంటే అంత భారమైన పరిస్థితి ఇది.
ఈ పరిస్థితిని వీళ్ళిద్దరూ ఎంత తేలిగ్గా టీ తాగుతూ, కాఫీ తాగుతూ, లేదా 90 తాగుతూ నవ్వుతూ సరదాగా చిట్చాట్ చేస్తారు చూడండి, అలా చిట్చాట్ చేస్తున్నారండి. నాకు ఈవిడి YCP లీడరే, ఆయన YCP లీడరే, నాకు ఎవరి మీద కన్సర్న్ లేదు. కానీ ఆ భార్య భర్తల సంబంధం, పిల్లలు, వాళ్ళ భవిష్యత్తు ఇలాగ అన్నప్పుడు ఎందుకో కనెక్ట్ అయిపోతున్నాను నేను. ఇంకొక అమ్మాయికి దగ్గర అయ్యాడట, ఇది వంట చేయడానికి అంటే మధ్యాహ్నం భోజనం పెట్టడానికి లేక మధ్యాహ్న భోజన పథకంలో భాగంగా ఇంకో మహిళకి దగ్గర అయ్యాడట. దాంతోపాటు నేనేం సత్యవంతుని కాదు, నేను నాకు చాలా ఉన్నాయి ఇలాంటి అని చెప్పే ఎదవ్వే. మరి నువ్వేంట్రా ఎదుటోళ్ళని వేలెత్తి చూపిస్తున్నావు? ఎదుటోళ్ళ శీలం గురించి, ఎదుటోళ్ళకి హిందూ ధర్మం గురించి, ఏకపత్ని వ్రత్యం గురించి నువ్వెలా లెక్చర్లు ఇస్తున్నావురా? ఎందుకలా ఎదవ బతుకు ఇలాంటి బతుకు బతుకుతున్నారు? బయటకేమో ఒక ముఖం, లోపల ఇంకో ముఖం. ఆ ఏడ్చేదేదో బయటికి ఏడొచ్చు కదా. అప్పుడు ఎదుటోడికి చెప్పేటప్పుడు మాత్రం పెద్ద తోపు తురుంకాల్లాగా అందరూ దొంగ నాకొడుకులే YCP లో ఇలాంటి వాళ్ళు. మరి కొంతమంది ఓ 10 మంది, ఓ 10% మంది నిజాయితీ పరులు ఉంటే ఒక నన్ను క్షమించండి, కానీ చూసిన లీడర్స్ అందరూ ఇలాంటి ఎదవ పనులు చేసిన వాళ్ళే, నీచమైన పనులు చేసిన వాళ్ళే. అందులో ఎంత నిస్సిగ్గు చెప్తున్నాడు డైరెక్ట్ ఇంటర్వ్యూలో, ఏదో పెద్ద ప్లే బాయ్ లాగా, ఏదో ఒక 18 సంవత్సరాలు 19 సంవత్సరాలు కుర్రాడు ఆ స్కూల్కి వెళ్తున్నప్పుడు, కాలేజీకి వెళ్తున్నప్పుడు అమ్మాయి నా లవరు, ఈ అమ్మాయి నా లవరు ఈ టైప్లో చెప్పుకునే ఒక ప్లే బాయ్ లాగా, ఒక టీనేజర్ లాగా నిస్సిగ్గుగా నేను వాళ్ళతో తిరిగాను వీళ్ళతో తిరిగాను అంటున్నాడు. ఏమంటే మ్యాటర్ వీక్గా ఉన్నప్పుడు పబ్లిసిటీ పీక్స్లో ఉంటుందట, ఏమో అది కూడా అయి ఉండొచ్చు. సిగ్గుందా? 60 సంవత్సరాలు అంటే వీడికి కిందకి 60 సంవత్సరాలు వచ్చాయి. ఇప్పుడు వీడికి వేరే అమ్మాయితోటి ఎఫెక్షను, లవ్, డ్యూయట్లు కావాల్సి వచ్చాయి వీడికి. కనీసం వీడు సస్పెండ్ చేయడం చూడండి జగన్ రెడ్డి. ఇలాంటి ఎదవలు సస్పెండ్ చేస్తే అరే మనం ఒక నాయకుడిగా ఉన్నప్పుడు మనం ఎలాంటి గుడిసెట్టి పనులు చేయకూడదు, కానీ ప్రజలు గమనిస్తారు, లేదా పార్టీ క్రమశిక్షణ చర్యలు తీసుకుంటుంది అనే భయం అన్న ఉంటుంది మిగతా వాడికి. అమ్మటోని చేయలేదు, గోరంట్ల కానీ చేయలేదు, అవంతిని చేయలేదు, ఎవరో అనంతబాబుని చేయలేదు, అవినాష్ రెడ్డిని చేయలేదు, ఆ పెట్ల గణేష్ ఎవరో ఉన్నాడు, ఎవరో సుధాకర్ గారిని చంపిన కేసులో జక్కంపూడి రాజాని చేయలేదు, ద్వారంపూడి చేయలేదు. ఈయనేం చేస్తాడు? ఈయనేం చేస్తాడు? మన నాయకులు అండి, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎంపీలు, ఛీ, ఇంతకన్నా దౌర్భాగ్యమైన పార్టీ ఈ రాష్ట్రంలోనే కాదండి ప్రపంచంలో ఉండదు. నేను ఎప్పుడో చెప్పాను, YCP అంటే మాఫియా. మాఫియాని మనం ఇది చేయాలంటే ఆర్గనైజ్డ్ క్రైమ్, అంటే కొద్దిమంది ప్రజలు కూడబలుక్కుని చేసే నేరం. ఆ నేరస్తులందరూ YCP లో ఉన్నారు, ఆ పార్టీ పేరుతో అన్ని నేరాలు చేస్తారు. సో అది YCP మాఫియా, YCP. ఆ మాఫియాలో ఇప్పుడు భార్యతో గొడవలు అవుతాయి. రే రే దువ్వాడ సీను, భార్యతో గొడవలు అవుతాయి, మాట మాట పెరుగుతుంది. భార్య నిన్ను అట్రాక్ట్ చేయడానికి ట్రై చేయదు. పెళ్ళైన తర్వాత పిల్లలు, ఒక అమ్మాయి పెళ్ళి అయిపోయిందట నీకు, నీ కూతురికి, ఇంకో అమ్మాయి చదువుకుంటుంది. ఆ వయసు వచ్చేసిన తర్వాత ఆ తల్లికి ఆ పిల్లల భవిష్యత్తు మీద ఉంటుంది.
అప్పుడు ఏదైనా చిన్న చితక నువ్వు ఏమన్నా ఎదో పనులు వేసి బయటికి వెళ్ళి దాంతో దీంతో తిరుగుతున్నప్పుడు రే ఎదవా బుద్ధి ఉందా లేదా, పిల్లల్ని తెదిగొచ్చినప్పుడు గాడిదలు నీకు ఏం పనులు రని తిడుతుంది భార్య. తిడితే ఏకాకైపోయావా, ఏకాకైపోయి వెంటనే ఇంకొక అమ్మాయి తోడు అవసరం వచ్చేసిందా? బాబు నాగరాజు నువ్వు వెళ్ళి చేస్తున్నావు ఇంటర్వ్యూ, ఒకవేళ మీ ఆవిడ అని తిడితే మరి నువ్వు కూడా అలా చూసుకుంటావు ఏంటి? అలా చూసుకునేలాగా ఉన్నావు నువ్వు కూడా. ఎందుకంటే అది అలా చేస్తున్నప్పుడే బుద్ధి ఉందా లేదా శ్రీనివాస్, భార్య భర్తలు అంటే ఏమో వస్తాయి చిన్న చితక, ఆ మాత్రానికి నువ్వు మళ్ళీ వేరే అఫైర్ వేరే కొంపట ఓపెన్ చేస్తావా, రెండో ఫ్యామిలీ పెట్టేసుకుంటావా, బుద్ధులు అన్నం తిన్నావా గడ్డి తిన్నావా అని అడగటం మానేసి కెక్కె కెక్కె కెక్కే నవ్వుతున్నావేటి, నవ్వుతున్నావేటయా మొత్తం? అంటే మీలాంటి ఎదవలందరినీ చూసి ఈ రాష్ట్రంలో నెక్స్ట్ జనరేషన్ ఏమి నేర్చుకోవాలి అసలు? భార్యాభర్తల బంధానికి వాల్యూ లేదు, ఎవడు దేంతోనే బావచ్చు, ఎవడు దేంతోనే కాపురం పెట్టేయచ్చు, పిల్లల్ని గాలి కుదిలేయచ్చు. ఈ అమ్మ ఇలా తయారయ్యారు చెత్తనా కొడకలరు అందరూనే, ఇలా తయారయ్యారేట్రా? మొన్నేమో లావిడెవరో ఓ పతివ్రత, భర్త ఉండగానే ఆ భర్త విడాకులు ఇవ్వకుండా విజయసాయి రెడ్డి తోటి అమ్మ కమ్క అయిపోయిందట, కష్టాల్లో కన్సీవ్ అయిందట. ఆవిడ దగ్గర మైకులు పెట్టేశారు. ఒరే భలే పతివ్రతలు దగ్గర ఆడుతున్నారు బాబు మైకిల్ మీరు. ఆవిడ పతివ్రత, ఈవిడో పతివ్రత. ఆవిడ పేరు ఎత్తితే మళ్ళీ ఏదో ఉన్నాయట ఆర్డర్లు గీటర్లు, అందుకే ఎత్తట్లేదు. కేవలం ఇలాంటి వాళ్ళు దువ్వాడ సీన్ దగ్గరికి వెళ్ళి, సీన్ గారు మీ మీద ఏదో నడుస్తుంది, దానికి ఒక క్లారిటీ ఇచ్చేద్దామా, ఒక 50,000 లక్ష అవుతుంది, మీ వెర్షన్ మీరు చెప్పండి తొందరగా జనాలకి, ఒక పని అయిపోద్దంటే ఎస్ కమాన్ అన్నాడు. ఈడు వెళ్ళిపోయాడు, మొత్తం బట్టలు సర్దేసుకుని తలతో వేసుకుని నీట్గా కొబ్బరి నూనె రాసుకుని, అవునండి నేను ఆ అమ్మాయిలతో గట్రా తిరుగుతాను నేను, అవును ఎస్ ఇప్పుడు కూడా ఒక అమ్మాయితో ఉన్నా, అప్పుడు ఏంటి అని నవ్వేస్తే ఈ మ్యాటర్ తేలికైపోద్ది. మ్యాటర్ తేలికైపోద్దా? కుటుంబం, భార్య, పిల్లలు అంటే ఇదేనా? మళ్ళీ నాయకుడు కదరా నువ్వు, నువ్వేదో ఆవారాగా తిరిగేసి నాటుసార తాగేసి ఏమూలన పడుకుని ఎదవ్వనుకో, నువ్వు ఎలాగన్నా బతుకు, నిన్ను ఎవడ అడగడం, కానీ నువ్వు నాయకుడు కదా. ఆవిడ అలా ఏడుతుంటే ఆవిడికి మాకు ఏ చుట్టారుకో లేకపోయినా కూడా మనసు బాధపడుతుంది. ఇప్పుడు భార్యాభర్తల బంధం అంటే పిల్లలు ఎదిగొచ్చిన తర్వాత, ఈ పిల్లలకి పెళ్లి చేసి పంపేసిన తర్వాత, ఇద్దరు ఆడపిల్లలు అంటున్నావు కాబట్టి పిల్లలు పెళ్లి చేసి వెళ్ళిపోతారు వాళ్ళు. ఇక తర్వాత కాలం అంతా భర్త నాకు తోడు ఉంటారు, నేను వృద్ధాప్యం వచ్చే వరకు, మేము చనిపోయేదాకా భార్యాభర్తలు ఇద్దరు కలిసి ఉంటాం అనుకుంటా. పైగా ఈ ఎదవది లవ్ మ్యారేజ్ అట దువ్వాడ సీన్ గడిది. అలాంటి ఈ సమయంలో ఇప్పుడు తోడు ఉండాల్సిన ఈ సమయంలో పిల్లలు వాళ్ళకి పెళ్లి చేస్తే వాళ్ళు వెళ్ళిపోతారు అనుకోండి, వేరే విషయం. ఆవిడ బతికేంటంటే, ఆవిడ లైఫ్ ఏంటి? ఇప్పటి నుంచి ఒంటరిగా బతకాలా? ఇప్పటి నుంచి ఒంటరిగా తనకి ఏ దిక్కు లేకుండా ఏ తోడు లేకుండా అంతా సర్వస్వం అనుకున్నవాడు వేరే దాని మోజులో పడిపోయి ఎస్ నేను వెళ్తాను, నేను ప్లే బాయ్ నేను వెళ్ళిపోతే ఆవిడ ఇప్పుడు ఏడుస్తూ ఇక సూసైడ్ చేసుకోవాలా, లేకపోతే ఇంకా అలా ఏడుస్తూ ఇంకా ఆవిడ ఏడుతూ ఏడుతూ బతికి చచ్చిపోవాలా?
ఏం చెప్తున్నారు రా బాబు మీరు, నాకు అర్థం కాదు అసలు. ఆ జగన్ రెడ్డి పిలిచే బుద్ధి ఉందా లేదా దువ్వాడ శ్రీను, నీకు ఒక ఎమ్మెల్సీ ఇచ్చాను, నీకు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చాను, నువ్వు ఎంత గుడిసేటోడు అని మొన్న నేను ఓడించి పాడేసినట్టున్నారు, కనీసం బుద్ధి ఉందా లేదా నీకు? ఏ సెటిల్ చేసుకో, ఆ భార్య పిల్లలతో కలిసి ఉండు అని చెప్పటం చేత కదా జగన్ రెడ్డికి. ఒక కుటుంబాన్ని, నిన్ను నమ్ముకున్న కుటుంబాన్ని, ఒక్క కుటుంబాన్ని నిలబెట్టలేకపోతే నువ్వే నాయకుడివే అసలు. ఆ ఎద పని చేసేవాడికి నేనున్నాను జగన్ రెడ్డి, నీకే చెప్తున్నాను, నా దగ్గర చాలా మంది తమ్ముళ్ళు ఉంటారు నా దగ్గర. ఎవడన్నా తాగేసి వస్తే, ఎప్పుడన్నా తాగి నాకు కనపడితే మళ్ళీ మరుసటి రోజు నుంచి ఆడు ఇక్కడ కనపడ్డాం, అంత స్ట్రిక్ట్గా ఉంటాను నేను. ఎవరన్నా ఇంటి దగ్గర ఏదైనా ప్రాబ్లం అవుతుంది, లేకపోతే భార్యాభర్తల మధ్య ఏమైనా డిస్కషన్స్ ఉన్నాయంటే ఆ ప్రాబ్లమ్ని ఇమీడియట్గా సాల్వ్ చేస్తాను. అరే మన పక్కన ఉన్న వాళ్ళు బతుకు మనది కాదా? ఆ భార్యాభర్తలు సుఖంగా ఉండాలని మనం కోరుకోవద్దా? ఏం మనుషులే మీరు అసలు? ఇందుకే దువ్వాడ సీన్ గారికి సంబంధించిన ఎవరైతే ఉన్నారో అండి, మాధురెడ్డి ఆవిడ పేరు, ఆవిడ YCP నాయకురాలే, ఆవిడికి పెళ్ళయింది, ఆవిడికి పిల్లలు ఉన్నారు. ఆ పెళ్ళయి ఇంకా ఆవిడ విడాకులు తీసుకోలేదు. ఆవిడ ఇంటర్వ్యూలు ఇంకా విచిత్రంగా ఉన్నాయండి. ఆవిడ ఏమంటుంది తెలుసా? ఆవిడ సీన్ గారు ఆవిడ మమ్మల్ని అనుమానించిందండి, ఇంకెలాగా అనుమానించిందని కమిటీ అయిపోయామంటుంది. ఒరి అమ్మ, అనుమానింతే ఎవరన్నా అండి చేయని తప్పు గురించి అరే నువ్వు ఇలాగ అంటున్నావు, లేకపోతే అమ్మాయి నువ్వు అలా తిరుగుతున్నావు అంటే చెప్పించి కొట్టేస్తారు. నేను చేయని తప్పు నువ్వు ఎందుకన్నావు, నా శీలాన్ని ఎందుకు శంకించావని ఆ రివర్స్ అవుతారు, గొడవ పెట్టుకుంటారు, కొడతారు అవసరం అయితే. అంతేగాని నువ్వు నన్ను అలాగ అన్నావు కదా, మీ ఆయనకి నేను తిరుగుతున్నాను అన్నావు కదా, అయితే ఇప్పుడు తిరుగుతానుండు అనరు. అలా అంటారా? అలా మారిపోయిందండి. నాకు అర్థం కాదు. ఆవిడతోటి కూడా ఇంటర్వ్యూలు ఇప్పుడు మొత్తం ఛానల్స్ అన్నీ వెళ్ళిపోయి ఆవిడ దగ్గర మైకులు పెట్టారు. ఇంకా విచిత్రంగా ఉంది ఈవిడ వెర్షన్, ఇంకా విచిత్రంగా ఉంది. ఎస్ ఇప్పుడు మరి ఏమంటే పెళ్లి చేసుకుంటారా మీరంటే, మా ఆయన అడిగి చెప్పాలండి, మరి పరిస్థితులు ఇక్కడ దాకా వచ్చాయి కాబట్టి మా ఆయన అడిగి విడాకులు ఇవన్నీ అన్ని సక్రమంగా అయిపోతే మరి అలాగే చేద్దామండి. మరి ఇంకా నేను కూడా YCP నాయకురాలిని, జగన్ అంటే నాకు చాలా ఇష్టం కాబట్టి మరి ఇదండి పరిస్థితి ఎలాగ ఉంది. ఆయన సీన్ గారు 70,000 ఓట్లు వచ్చేయండి, చాలా మంచి కాకపోతే 70,000 ఓట్లు వేయరు కదా, ఆయన వైపు న్యాయం ఉంది కాబట్టే కదా. ఇప్పుడు దాకా మేము గుట్టుగా ఉండేవాళ్ళు అండి, ఇప్పుడు వచ్చి బయట పెట్టడం వల్ల ఎస్ ఇప్పుడు పబ్లిక్ అయిపోయామండి. ఇచ్చి బాబోయ్, అసలు ఇలాంటి ఒక రోజులు వస్తాయని ఎక్స్పెక్ట్ చేయలేదండి బాబు. ఈ మీడియాలకి కొంతమందికి మరి వాళ్ళకి ఏం పోయేకాలం వచ్చిందో నాకు తెలియదు కానీ, ఎవరండి రాజ్ తరుణ్, లావణ్య, వాళ్ళిద్దరి మీదే మొత్తం యూట్యూబ్ ఛానల్స్ ఒక 20-30 యూట్యూబ్ ఛానల్స్ పనిచేస్తున్నాయి. యూట్యూబ్ దేనికన్నా కంటెంట్ కోసం తీద్దాం అనుకుంటే వాళ్ళే ఉంటారు. ఇందుకే ఏంటంటే మ్యాటరు, రాజ్ తరుణ్ అమ్మాయిని పెళ్లి చేసుకోలేదు, పెళ్లి చేసుకోకుండా అమ్మాయి కడుపు చేశాడు. రాజ్ తరుణ్ మందేస్తా ఉంటాడు, వీళ్ళందరూ కలిసి గ్రూప్గా మందేస్తూ ఇది చేస్తారు. అది అతని క్యారెక్టర్. లావణ్య గారు ఆవిడేమో అతను పెళ్లి చేసుకోకుండానే అతనితో ప్రెగ్నెంట్ అయింది, నేను డ్రగ్స్ వాడతానంటుంది, వేరే ఎవరో పేర్లు ఏ పేర్లు ఉన్నాయండి.
ఎలా ఉందంటే ఇంకా ఒక బూత్ సినిమాలాగా ఉంది అది. ఆ బూత్ సినిమా దగ్గరికి ఇప్పుడు వాళ్ళు చేసింది తప్పంటలేను నేను, వాళ్ళ బతుకు వాళ్ళ ఇష్టం, ఆ తగలెట్టుకుంటారు, నాశనం అయిపోతారు, డ్రగ్స్ వాడుకుంటారు, చచ్చిపోతారు, వాళ్ళ ఇష్టం. అక్కడికి వెళ్ళి మైకులు పెట్టి వీడియో కెమెరాలు పెట్టి షూట్ చేసి ఆ దరిద్రాన్ని అంతా రాష్ట్ర ప్రజలకు చూపిస్తున్నారండి. ఇప్పుడు టీనేజర్లు ఉంటారు, వాళ్ళు ఇలాంటివి చూసినప్పుడు ఓహో డ్రగ్స్ అట, అతనితో ఉంటూనే వేరే వాళ్ళతో ఎఫ్ఐఆర్ అట, ఇతనేమో అతను ఆవిడ ఎలా ఉండగానే పెళ్లి చేసుకోకుండానే ప్రెగ్నెన్సీ అట, ఇలాగే ఉండాలేమో అనుకుంటుంది కదండి సమాజం. ఎప్పుడో ఏదో చిన్న ఎక్స్పోజింగ్ సినిమాలు తీస్తేనే మహిళా సంఘాలు వెళ్ళి పేడ కొట్టేసి ఆ పోస్టర్ల మీద. గతంలో ఇలాంటి తప్పులు ఎవరైనా పెళ్ళైన భర్తతో వేరే ఆవిడ ఎవరైనా రిలేషన్లో ఉంటే జుట్టొట్టు కొట్టేసేవారు వెళ్ళి. అలాంటి వాడు ఎవరైనా ఉంటే ఆడిని కూడా సాగుకొట్టి చెవులు మూసేవారు. ఇప్పుడు ఏంటంటే ఎంటర్టైన్మెంట్గా చూస్తున్నారు దాన్ని. అంతేగా గతంలో శోభన్ బాబు గారు సినిమాలు తీసేవారు, ఏమండో ఆవిడ వచ్చింది, లేకపోతే ఆవిడ మా ఆవిడే, ఇద్దరిద్దరు పెళ్ళాలు, ట్రయాంగిల్ లవ్ స్టోరీ, ఒక పెళ్ళం ఉండగానే ఇంకొకరితో ఇంకొకరు ప్రెగ్నెంట్ చేసి ఆ పిల్లోడిని ఇంట్లోకి ఇన్వాల్వ్ చేయడానికి అతను పడే తాపత్రయం, ఇవన్నీ సినిమాల్లోనే ఉండేవి. అప్డేట్ అయిపోయారు మన వాళ్ళు జనాలు. సినిమాల్లో ఉంటే ఆ సినిమా కదా అది అబద్ధం అని తెలిసిపోతుంది. అలాంటి రియల్ లైఫ్లో ఏమైనా జరిగితే చూడండి. ఇంకోళ్ళు ఎవరో ఉన్నారండి, ఓ ముగ్గురు నలుగురు డాక్టర్లు, సైకాలజిస్టులు, సెక్సాలజిస్టులు ఎవరో ఉన్నారు. వాళ్ళు తీసుకొచ్చే కథలు ఇంకెలా ఉన్నాయంటే యూట్యూబ్లో అత్తతో అక్రమ సంబంధం పెట్టుకున్న అల్లుడు, చిన్నాన్నను లేపుకుపోయిన అన్నయ్య కూతురు, ఇలాంటి తమ్నైల్స్. ఓర్ని అమ్మా, ఎట్టు పోతుంది ఈ సమాజం, అర్థం అవట్లేదండి. ఇలాంటి వాళ్ళందరినీ నడి రోడ్డు మీద కంకర్రాళ్ళు ఉంటాయి చూడండి, నల్ల కంకర్రాళ్ళు, కంకర్రాళ్ళు ఇచ్చి కూడా చంపాలండి ఇలాంటి వాళ్ళని. ఎందుకంటే ఎక్కడో ఒక చోట ఇలాంటి పనికిమాలిన తప్పులు జరుగుతాయి. కానీ ఈ చెత్త నాగొడుకులు ఈ చెత్తనంతా పైకి తీసుకొచ్చి మొత్తం పబ్లిక్ చేసి జనాలందరికీ తెలియజేయడం ద్వారా ఓకే అందరూ ఎలాగే బతుకుతున్నట్టున్నారు, ఓకే ఎమ్మెల్సీలు కూడా ఎలా చేస్తున్నారు కాబట్టి మనం చేసినా పర్లేదు, రేపు ఎవడో తప్పు చేసే భర్త ఉంటాడు, భార్య అడుగుతుంది, ఆ ఎమ్మెల్యే దువ్వాడ గారు చేస్తే లేదు కానీ నేను చేస్తే వచ్చేసిందా, లేదా గోరంట్ల గారు చేస్తే లేదు కానీ నేను చేస్తే వచ్చేసిందా, అమ్మ రాంబాబు మాడితే లేదు కానీ నేను చేయకూడదా, రివర్స్ అయిపోతారు కదా జనాలు. సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నారా మీరు అసలు నాకు అర్థం కాదు. ఇలాంటి ఆ ట్రయాంగిల్ లవ్ స్టోరీస్ ఈ ఇంక టీవీ సీరియల్ కూడా మానేసి చూసేస్తున్నట్టున్నారు జనం. ఇంకంతే, ఇంక మొత్తం పట్టుకెళ్ళి మైకిల్ అక్కడ పెట్టేశారు. నిజంగా ఒక భార్య ఇద్దరు ఆడపిల్లల్ని వేసుకుని నా భర్త ఇలా చేసాడండి, నా బిడ్డలకు తండ్రి కావాలని ఆవిడ ఏడుస్తూ ఉంటావు పక్కనే. ఆ ఏడుపుకు కారణమైన మహిళ దగ్గరికి వెళ్ళి ఆవిడ వెర్షన్ వినిపించాలనే ఆతృత అన్ని ఛానల్స్కి. TV9లో లైవ్ వచ్చేస్తుంది, NTV, 10 TV, అన్ని టీవీల్లో ఈవిడ వెర్షన్ లైవ్ వస్తుంది. ఏమన్నా నీకు బుద్ధి ఉందా లేదా, నీకు పెళ్ళయింది, భర్త ఉన్నాడు, పిల్లలు ఉన్నారు, నువ్వు ఇదేంటి ఇలాంటి పని చేయటం ఏంటి, దువ్వాడ సీన్ నా భర్త అంటావేంటి, అతనితో లివింగ్ రిలేషన్ ఏంటి, అసలు నీకు బుద్ధి ఉందా లేదని ఒక్కడు అడగట్లేదు అక్కడ.
ఆవిడ చెప్పే వెర్షన్ యాజ్ it is. ఆవిడకే డబ్బాష అంటే భార్యకి డబ్బాష ఉంటుంది ఆ భర్త దగ్గర నుంచి. 25 సంవత్సరాలు కాపురం చేసి ఆ పిల్లలందరినీ చదివించుకుని అంత చక్కగా ఉంటున్న కుటుంబం భర్త దగ్గర నుంచి డబ్బాష, లేకపోతే భర్త ఎమ్మెల్యే సీటు కొట్టడానికి భార్య తాపత్రయపడుతుందా? భర్తని ఎవరో ట్రాప్ చేశారని అనుమానం ఉంది ఆవిడకి. సో ఇతను పాడు చేసేస్తాడేమో అనే ఉద్దేశంతో, ఏమండి నా పిల్లల్ని నేను చూసుకోవాలి, నా కుటుంబం, ఆయన కొంచెం వేరే వాళ్ళు ట్రాప్లో ఉన్నాడు కాబట్టి నాకు ఎమ్మెల్యే సీట్ కావాలి అని అడిగిందట జగన్ని. అడిగితే ఇచ్చేటట్టు ముందు, కానీ ఆ తర్వాత లేదు లేదు నాకు నీలాంటి వాళ్ళు కాదమ్మా, నాకు పక్కా క్రిమినల్స్ ఉండాలి, పక్కా 420 వాళ్ళు అయితే నేను ఎమ్మెల్యే సీట్ ఇస్తానని మళ్ళీ ఇవిడికి ఇచ్చిన ఎమ్మెల్యే సీట్ తీసి మళ్ళీ దువ్వాడ గారికి ఇచ్చారు. ఒకసారి ఇప్పుడు మాట్లాడండి, జనరల్గా మంచి మేకప్లో వచ్చింది ఇవిడి, మంచి ఆర్టిస్ట్ కూడా, డాన్సర్ అట. సుసేటి అగిరవ మాదిరి ఆ పాటకి వేస్తుందండి డ్యాన్స్. బా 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 నేనే ఫ్యాన్ అయిపోయాను, ఆ పాట చూసి ఫ్యాన్ అయిపోయాను నేను. దువ్వాడ సీన్ గారు కూడా ఆటోమేటిక్గా ఫ్యాన్ అవడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కానీ ఆ ఫ్యాన్ వరకు ఉండాలి మనం. ఓ డ్యాన్స్ బాగా చేసిందండి, మంచి ఇది ఉందండి, మంచి రిధం ఉందండి బాడీలో అనేదాకా ఉండాలి తప్ప అది నాకు సొంతం అవ్వాలనుకోకూడదు. రే సీను, రే దువ్వాడ సీను, ఆవిడ పెర్ఫార్మెన్స్ మీకు కూడా చూపిస్తానండి. సూపర్ కదండి. మరి ఈవిడ వేయలేదు కదా అలాంటి డ్యాన్స్లు. ఆవిడే ఇక భర్త ఆరోగ్యం, పిల్లలు, వాళ్ళ చదువులు, వాళ్ళ జీవితాలు, ఇక వాటి మీద ఉండిపోద్ది. కానీ ఈవిడ అంత మేకప్ వేసుకోలేదు, అంత రిధంతో డ్యాన్స్ వేయలేదు. డ్యాన్స్ వేసి మళ్ళీ సొంత భర్తనే మళ్ళీ ఇప్పుడు ఆకర్షించడానికి అలాంటి పనులు చేయలేదు. ఏం చేయగలదు? భర్తని చచ్చేదాకా కంటికి రెప్పలా చూసుకోగలదు, పిల్లల భవిష్యత్తుని, వాళ్ళకు పుట్టే పిల్లల్ని సాకగలదు, అవే చేయగలుగుతుంది ఫ్యామిలీ లేడీ. ఫ్యామిలీ లేడీ అంత మేకప్ వేసుకుని డ్యాన్స్లు వేసి రీల్స్ చేసి ఎవరినైనా ఎదుటోడిని అట్రాక్ట్ చేయాలనే వాళ్ళు చేస్తారు. అయ్యి నా భర్త నేను అట్రాక్ట్ చేసుకోవటం వీడు అనుకుంటారు భార్యలు చాలామంది. ఆవిడ కూడా ఇలాగే ఉంటుంది ఇంట్లోనే. వాళ్ళు ప్రత్యేకమైన మేకప్లు, ప్రత్యేకమైన చమక్కులు, చలుక్కులు, వెలుక్కులు ఉండవు, కానీ కేర్ ఉంటుంది, లవ్ ఉంటుంది, ఫ్యామిలీ కోసం ప్రాణాలు ఇచ్చేయడానికి తెగింపు ఉంటుంది. అలా ఇలాంటి మహిళలు అలా మోసపోవటం, మోసం చేసిన వాళ్ళు ఈ రోజున నిస్సిగ్గుగా బయటకు వచ్చి ప్రెస్ మీట్లు పెట్టడం చాలా సిగ్గేస్తుందండి నాకు. వేరే ఏ రాష్ట్రంలో లేవు ఇలాంటివి. తెలంగాణలో ఎలాంటి న్యూస్లు లేవు, తమిళనాడులో లేవు, కేరళలో లేవు, కర్ణాటకలో లేవు. దౌర్భాగ్యం, దరిద్రం ఏంటంటే ఈ రాష్ట్రంలోనే ఉన్నాయి అన్ని YCP నాయకులే ఉన్నాయి ఇలాంటి చెత్త న్యూస్లన్నీ.
ఈ YCP పార్టీ ఎప్పుడు ఈ రాష్ట్రాన్ని పట్టిన శనండి YCP పార్టీ. ఆ పార్టీ రావటమే శని. ఆ పార్టీలో ఇలాంటి శనిగాళ్ళందరూ ఏకమయ్యారు. రాష్ట్రానికి 5 సంవత్సరాలు చీకటి అలుముకుందండి వీళ్ళ పరిపాలనలో. ఇప్పుడిప్పుడే మళ్ళీ వెలుగు వస్తుందన్న ఈ క్రమంలో విజయసాయిరెడ్డి వయసు ఎంతండి? 70 సంవత్సరాలు దాటి. అతను ఈ వయసులో ఒక మహిళను లోపరుచుకుని భర్తను వదిలేయించేసి, భర్తను దూరం చేసి ఆవిడికి ప్రెగ్నెన్సీ చేశాడని వాళ్ళ భర్తే పెట్టాడు అలిగేషన్. బయటకు వచ్చి డిఎన్ఏ టెస్ట్ ఇచ్చాడండి. ఇప్పటికి డిఎన్ఏ టెస్ట్ ఇచ్చాడా? నిజంగా అది కాదు అనుకున్నవాడు ఏంటి, డిఎన్ఏ టెస్ట్ చేయించి అది ఈ రాష్ట్రానికి చూపించాల్సిన అవసరం లేదా సాయిరెడ్డికి? ఇప్పటికి డిఎన్ఏ టెస్ట్ రాలేదు బయటికి. ఈ మీడియా కూడా కొన్ని రోజులు ఉంటుంది, అది అందరూ చూస్తారు, ఇంక మళ్ళీ వ్యూస్ రావట్లేదు అన్నప్పుడు అది ఆపేస్తారు. ఏం బతుకండి బాబు ఇది, ఎలాంటి రాష్ట్రంలో బతుకుతున్నాడు బాబు. ఇప్పుడు బాధ చూస్తే ఎవరికైనా ఏడుపు వస్తుంది తప్ప, అదే ఆవిడ డ్యాన్స్ చూస్తే లేనోడు కూడా ఇంట్రెస్ట్ వస్తుంది. అది చిన్న తేడా ఉంటుందండి మహిళల్లో. ఆ తేడా మనం గమనించలేకపోతే ఇగో దువ్వాడ సీన్గడిలాగే మహాసముద్రంలో పడిపోయి ఈత కొడతా కూర్చుంటారు. ఆ సీన్గడ్ అంటున్నాడు, నేను వెళ్తాను, నేను వాళ్ళతో వెళ్తూ ఎంజాయ్ చేస్తాను. నేను బయటకు వచ్చినప్పుడు మనం ప్రతి ఒక్కరు ఆ లుక్ లేకపోతే అలాంటివి ఉంటాయిరా. పిలిచిన ప్రతిదానికి వెళ్ళిపోవటం గొప్పతనం కాదురా సీను. ఎంతమంది పిలిచినా భార్య కట్టుబడి ఉండటం గొప్పతనం. నువ్వు హిందూ ధర్మం ప్రకారం పెళ్లి చేసుకున్నప్పుడు చాలా మంత్రాలు చదువుంటావు కదా. క్రిస్టియన్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు ప్రమాణాలు చేస్తారు. ఆ కట్టుబడి ఉండాలి. కట్టుబడి ఉండకుండా నేను ఎవరు పడితే వాళ్ళు తిరిగేస్తాను, తెగ తిరిగేస్తానండి. నేను అప్పుడప్పుడు వెళ్ళిపోతుంటానండి బయటికి. నేను వ్యభిచారినండి. ఇప్పుడు మగ వ్యభిచారి నువ్వు, అంతే కదా. నువ్వు మగ వ్యభిచారి అని నువ్వే చెప్పుకుంటున్నావు. నువ్వు డబ్బులు ఇస్తే నువ్వు డబ్బులు తీసుకుంటే ఏంటి? మనం కట్టుకున్న వాళ్ళు కాకుండా ఇంక మిగతా ఎక్కడికి వెళ్ళినా మళ్ళీ లీడరు కదరా నువ్వు. ఇప్పుడు నేను ఒక మాట అంటున్నాను మళ్ళీ అనమాట. జనరల్గా male psychology okay, some varieties అనిపిస్తుంది, కోరుకుంటుంది మనసు. అలా కోరుకున్నప్పుడు అలాంటి పనులు చేయకుండా ఉండటానికే మన పెద్దలు కొన్ని కట్టుబాట్లు పెట్టారు. ఆ కట్టుబాట్లు దాటకూడదు మనం. ఒకవేళ సామాన్యమైన ఎవడో దాటాడంటే ఓకే, ఆ టెంప్టేషన్లో, బలహీన క్షణంలో, వర్షం కురిసిన రాత్రి, ఇలా పలు కారణాలు చెప్పుకోవచ్చు. కానీ లీడర్గా ఉన్నవాడు ఇది చేయకూడదు. 10 మందికి ఆదర్శంగా ఉండాల్సిన చేయకూడదు. ఇది చేసి మళ్ళీ నిస్సిగ్గుగా చెప్పుకోండి, మనిషివరా పశువరా నువ్వు, మనిషివా పశువా ఎదవా నువ్వు. నువ్వు మళ్ళీ అచ్చెన్నాయుడు గారి పోటీ నీలాంటి ఆ పనికి మళ్ళీ బొకరాగడ్డి. అచ్చెన్నాయుడు గారిని ఓడించేస్తాను, అచ్చెన్నాయుడు గారిని అలా చేస్తాను, ఎదవ కబుర్లు అని చెప్పేవాడు ఎదవా. కట్టుకున్న భార్యని పిల్లల్ని ఏడిపిస్తున్నాడు. ఇద్దరు ఆడపిల్లల్ని, బంగారంలో ఉన్నారు ఆడపిల్లలు. ఇప్పుడు మనోడికి లవ్ కావాల్సి వచ్చింది, ఎఫ్ఐఆర్ కావాల్సి వచ్చింది, కొత్త కొత్త టేస్టులు కావాల్సి వచ్చాయి, చూసేటి పాట కావాల్సి వచ్చింది. ఈ అమ్మ ఏం బతుకురా నీది?
నీలాంటి వాళ్ళు కావాలి జగన్ రెడ్డికి. ఎందుకంటే ఏం చేసినా పడి ఉంటారు కదా కాళ్ళు దగ్గర. నాలాంటి అయితే జగన్ రెడ్డి తప్పు, జగన్ రెడ్డి తప్పు చేస్తున్నావు, ఇలా తప్పు చేస్తే కుదరదు, ఇక వర్గాలకు అన్యాయం చేస్తున్నావు అడుగుతాడు నాలాంటి అయితే. అందుకే ముందు బయట దుబ్బేమంటాడు, జైల్లో పెడతాడు నాలాంటి అయితే. నీలాంటి వాళ్ళు అయితే అమ్మో మనం ఎదురు తిరిగామంటే ఇక మనకున్న ఈ బొగడా సంబంధాలన్నీ బయటపడిపోతాయని కాళ్ళు దగ్గర పడి ఉంటారు కాబట్టి మీలాంటి వాళ్ళు కావాలి అతనికి.